హల్లెలూయా, హల్లెలూయా. చదవండి ఆదికాండం 29వ అధ్యాయం 29వ 31వ వచనం చదువు.
లేయా ద్వేషించబడుట యెహోవా చూచి,
లేయా ద్వేషించబడుట యెహోవా చూసి ఆమె గర్భము తెరిసెను, రాహేలు గొడ్రాలయ్యుండెను. హల్లెలూయా. చూడండి, యాకోబు రాహేలుని ఎక్కువగా ప్రేమించాడు, లేయాని ద్వేషిస్తూ ఉన్నాడు. మొట్టమొదటి నుంచి యాకోబు ఏం చేశాడు? రాహేల్నే ఎక్కువగా, మొట్టమొదటి రాహేలే నాకు భార్య కావాలని అడిగాడు. కానీ ఈ రాహేలు లేయాల తండ్రి ఏం చేశాడు? నా పెద్ద పెద్ద కూతురుకు కాకుండా చిన్న కూతురుకి ఎలా ఇస్తాడంటే మొట్టమొదటి లేయానిచ్చి పెళ్లి చేశాడు. లేయా ఎవరు? లేయా ఎట్లాంటిది? హల్లెలూయా, హల్లెలూయా. చదువు 17వ వచనం చదువు, 29వ అధ్యాయం 17వ వచనం చదువు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపతియు సౌందర్యమునయ్యుండెను. హల్లెలూయా. రాహేలు రూపవతి సౌందర్యం ఉంటే మొట్టమొదటి వచ్చి రాహేలును నాకు ఇస్తావా మామ అంటే ఇస్తానన్నాడు. లాబాను ఏం చేశాడు? మోసం చేసి లేయాని ఇచ్చి పెళ్లి చేశాడు. ముందుగా లేయా ఎవరు? లేయా ఎట్లాంటిది? జబ్బు కళ్ళ గలది, కొంచెం రూపం తక్కువ, జబ్బు కళ్ళు గలది, జబ్బుతో ఉన్నది. హల్లెలూయా. రాహేలేమో రూపవతి సౌందర్యం అంట. అందుకని రాహేల్ని ఎక్కువగా ప్రేమించాడు, లేయని ద్వేషించాడు. అది దేవుడు చూశాడు. లేయాని ద్వేషించుట దేవుణ్ణి చూసి ఏం చేశాడు? లేయాకి గర్భఫలాన్ని ఇచ్చేశాడు. రాహేలుకి ఏం చేశాడు? ఇక్కడ రాసి ఉంది కదా, చదివాం కదా మనం, గొడ్రాలై ఉండెను అని తర్వాత ఇచ్చాడు అనుకోండి, అది వేరే విషయం. హల్లెలూయా. ఆ సమయంలో దేవుడు చూశాడు, ద్వేషించబట్టం చూశాడు. లేయాని ద్వేషిస్తూ ఉంటే లేయాలు ఫలించి ద్రాక్షావల్లి వలె లాగా లేయ గర్భఫలాన్ని ముట్టి గర్భఫలాన్ని ఉంటే బిడ్డల్ని ఇచ్చాడు. రాహేలేమో అట్లాగే ఉంది, నాకెప్పుడు బిడ్డలు పడతారా, నాకెప్పుడు పడతారా అని చెప్పి చూస్తూ ఉంది. చూడండి, మనం కూడా మన అనేక రకాల పరిస్థితులు జనాల చేత ద్వేషించబడతాం. ఈ లోక జనాల చేత ద్వేషించబడతాం. ద్వేషించబడినప్పుడే నా దేవుడు నాకు చూస్తున్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో ఉంటావో, నా దేవుడు నన్ను చూస్తున్న దేవుడు అని ఎప్పుడైతే నీకు ఆ ఆలోచన కలిగి ఉంటావో, దేవుడు నిన్ను చూస్తాడు. ఆ ద్వేషాన్ని నుంచి విడిపించి నీకు విజయాన్ని ఇవ్వటానికి దేవుడు నీ వైపే చూస్తూ ఉంటాడు. హల్లెలూయా.
లేయా. ఇక్కడ లేయాకి విజయాన్ని ఇచ్చిన దేవుడు నీకు విజయాన్ని ఇవ్వడా? హల్లెలూయా. యాకోబు లేయాని ప్రేమించకుండా రాహేలుని ప్రేమిస్తుంటే లేయాకి విజయాన్ని ఇచ్చాడు దేవుడు. కానీ రాహేలుకి ఏమైంది? అవమానం కలిగింది అక్కడ. చూడండి, దేవుడు ప్రేమిస్తే మనకి విజయం వస్తుంది. మనల్ని ద్వేషించిన పక్క ఎవరి ద్వారా అయితే మనం ద్వేషించబడుతున్నామో వారికి అపజయం వస్తుంది. తర్వాత వాళ్ళని కూడా ప్రేమిస్తాడు. వాళ్ళ అపజయం అంటే ఎవరికి ఇవ్వడు, కాకపోతే కొద్దిగా లేట్. వాళ్ళకు కూడా ప్రేమించి వాళ్ళకు కూడా ఆయన ప్రేమేంటో రుచి చూపించి మరలా వాళ్ళకు కూడా విజయాన్ని ఇస్తాడు. ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడే. లేయని ప్రేమించాడు, రాహేల్ని ప్రేమించాడు. కానీ యాకోబు లేయని ద్వేషించడం వల్ల మొట్టమొదటగా లేయ ద్వారా బిడ్డల్ని ఇచ్చాడు, లేటుగా రాహేలుకి ఇచ్చాడు బిడ్డల్ని. హల్లెలూయా. చూడండి, ప్రతి ఒక్కరిని చూసే దేవుడు. ద్వేషం మనం మనం అనుకుంటాం, నన్ను ద్వేషిస్తున్నారు, నన్ను హింస పెడుతున్నారు అని మనం అనుకుంటాం. మనం ద్వేషిస్తే మన దేవుడు ఊరుకుంటాడా? మనం ఊరుకునే దేవుడా? ఆ ద్వేషాన్ని నుంచి విడిపించి మనకు విజయాన్ని ఇచ్చి, ఇదిగో నేను నీకు తోడయ్యుండే దేవుడిని అని చెప్పి రుజువుపరుచుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమేమి నేర్చుకున్నాం? నోవాహు, హల్లెలూయా. ఇక్కడే ఉండండి, నా వైపే చూడండి. నోవాహు చెప్పండి, నోవాహు నీతిని చూశాడు దేవుడు. రెండవదిగా యాకోబు పరిస్థితిని చూశాడు. మూడవదిగా ఇజ్రాయేలీల బాధను చూశాడు. నాలుగవదిగా లేయ ద్వేషించబట్ట చూశాడు, విజయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, లేయా ద్వేషించబట్టమే కాదు, ఇంకొకరిని చూసుకుంటే యోసేపును కూడా ద్వేషించబడ్డాడు. ఎవరు ద్వేషించారు? సొంత అన్నలే. సొంత అన్నలే యోసేపును ద్వేషించారు. యోసేపును ద్వేషించడం, యోసేపుని దేవుడు ఏం చేశాడు? అన్నలేమో ద్వేషించి హింసల పాలు చేశారు. అన్నలు యోసేపును ద్వేషించి హింసల పాలు చేశారు. అసలు బ్రతకనే వద్దు, చంపేద్దామని చెప్పి కొందరు అనుకుంటే, ఒకడో ఇద్దరో అయ్యో మన తమ్ముడిని మనం ఎట్లా చంపుకున్నాం, వాడు నమ్ముకున్నాంలే, వాడు ఆ రూట్ను వాళ్ళ దారిని వాడు పోతాడు, మనం అంత పాపం ఒడిగొట్టుకోవటం ఎందుకని చెప్పి వదిలేశారు. హల్లెలూయా. యోసేపు పట్ల దేవుడు ఎలా ప్లాన్ చేశాడు దేవుడు? తర్వాత హింసల పాలైతే, ఇబ్బందుల పాలైతే, ద్వేషించబడితే, అన్నలు ద్వేషించారు, ఇక ఈడు మనకు అసలు పనికిరాడని చెప్పి పంపించేశారు. కానీ ఆ శ్రమల్లో ధైర్యం తెచ్చుకొని ఎలా ఉండాడు? దేవుడు నాకు తోడై ఉండాడు, ఈ బాధల నుంచి ఈ వేదల నుంచి నన్ను విడిపించి, నన్ను అన్నలు నన్ను ద్వేషించినా నా అన్నలు మళ్ళీ నా దగ్గరకు వస్తారు, నాకు ఇచ్చిన దర్శనం నెరవేరుస్తాడు దేవుడు. ఏమిచ్చాడు దర్శనం? సాగిలపడి నమస్కారము చేయటము దర్శనం ఇచ్చాడు. నా అన్నలు మరలా నా దగ్గరకు వస్తాడనే, నాకు ఇచ్చిన దర్శనం నెరవేరుస్తాడనే విశ్వాసంతో ఎంత శ్రమ వచ్చినా కూడా వాటన్నిటినీ బరాయించుకుంటూనే శ్రమల్లో మనం అనుకుంటాం, నాకెందుకు వచ్చిన ఈ శ్రమలు అనుకుంటాం. అనుకుంటారా? ఎవరు అనుకుంటున్నారు? ఎవరు అనుకుంటున్నారు? మన పాపం మంది ఏందయ్యా నాకంటే సంసోన్ అంటాడు, పోతే పనీలే, దేవుడే మరలా ఇస్తాడు మనకి. సంసోన్ లాంటి ధైర్యమే ఇచ్చాడు నీకు. ఆ పేరు నీకు పెట్టినందుకు అనుకోవాలి. హల్లెలూయా కదా అన్నావా నువ్వు? ఏమన్నావు నువ్వు ఆ రోజు? ఇప్పుడు ఆ రోజు కాదు, ఇయ్యాలని ఏమంటావు? ఆమె ఏడ్చిద్దంటావా? హల్లెలూయా. పాపం బాధపడిద్ది, బాధ ఉంటుందిలే, ఎవరికైనా బాధ ఉంటుంది. చూస్తూ చూస్తా 10 నిమిషాల్లో మరి ఆస్తి పోతే, మరి మనం సంపాదించుకున్న వాటి మీద బ్రతుకుతూ ఉంటే అది పోతే ఎవరికైనా బాధ ఉండదా? కానీ మన దేవుడు ఉన్నాడు. మన దేవుడు మనకు తోడై ఉంటాడా లేదా? ఆ బాధల్లోనే ఆ ఇబ్బందుల్లోనే తోడై ఉండి నిన్న పోతే మొన్న పోతే అంటుంది, మొన్న పోతే మంచి సాక్ష్యం ఇచ్చింది. ఏమని చెప్పింది? నాకు బరగడ్లు మళ్ళీ కొనుక్కోవటానికి గవర్నమెంట్ శాంక్షన్ చేసిందండి అంది. ఏంది ఎవరు ఒక్కళ్ళు కూడా ప్రార్థన చేసాం సంసోన్ కోసం, సలోమి కోసం మనం ప్రార్థన చేసాం. ప్రార్థన చేసాం కాబట్టి ప్రార్థన ఆలకించాడు దేవుడు, వాళ్ళ బాధలను ఆలకించాడు. ఎమ్మన్నే వాళ్ళకి ఇబ్బంది పడకూడదని చెప్పింది. మనం ఇబ్బంది పడుతుంటే ఆయన ప్రేమించే బిడ్డలు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఉంటాడా? చూస్తూ ఊరుకునేవాడా? చూస్తాడు, ఆ బాధల నుంచి విడిపిస్తాడు. ద్వేషించారు, యోసేపును ద్వేషించారు. ఏం చేశాడు? ఆ దేశానికే ఎక్కడైతే హింసల పాలయ్యాడో, ఎక్కడైతే జైలు పాలయ్యాడో, ఎక్కడైతే అవమానాన్ని పొందుకున్నాడో ఆ ప్రదేశంలోనే ప్రధానమంత్రిని చేసి మరలా ఈ అన్నలే ఆయన దగ్గరకు వచ్చేట్టుగా చేసి ఆయన అయ్యా మాకు తిండికి గింజలు లేవయ్యా అని చెప్పి అడుక్కునే పరిస్థితి తీసుకెళ్ళాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, ప్రతిదీ చూసే దేవుడే మనల్ని. ప్రతిదీ మనం ఏదో అనుకుంటా ఉంటాం, నాకెందుకు ఈ బాధ, ఈ ద్వేషాలు ఎందుకు, ఈ గోళ్ళు ఎందుకు అని మనం అనుకుంటాం. కాదు, ప్రతిదీ చూస్తాడు, ప్రతి ఒక్కరి పరిస్థితిని చూస్తాడు, ఏ స్థితిలో ఉన్నారా చూస్తాడు. ఆ స్థితి నుంచి విడిపించి, ఆ బాధల నుంచి విడిపించి, ఎవరైతే ద్వేషిస్తారో ఆ ద్వేషించిన వాళ్ళ పట్ల, ద్వేషించిన వాళ్ళ పట్ల వాళ్ళని కొద్ది కనికరించి మనల్ని ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి ద్వారాలు తెరుస్తాడు. హల్లెలూయా. చేస్తాడా లేదా? చేస్తాడన్నాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా.